నమస్కారం మిత్రులారా, ఈరోజు భారతదేశ వ్యాప్తంగా భారతదేశంలోని రైతాంగానికి వ్యవసాయ కూలీలు, కార్మిక వర్గం ఈ మూడు వర్గాలు తమ ప్రయోజనాల కోసం, తమ హక్కుల కోసం దేశవ్యాప్తంగా మరో స్వతంత్ర సంగ్రామంలా ఉద్యమిస్తూ ఉన్నారు. వీరి యొక్క హక్కుల్ని కాలరాస్తూ, వీరి ఉద్యమాన్ని అణిచివేస్తూ కేంద్ర ప్రభుత్వం భారతదేశంలో ఉన్నటువంటి కార్పొరేట్ కంపెనీల యొక్క ప్రయోజనాలు కాపాడడం కోసం రైతులపైన కర్కశంగా వారి ఉద్యమాన్ని అణిచివేయడం కోసం ప్రయత్నం చేస్తూ ఉంది. అయినా మార్చి రెండో తారీఖు లోపు ఢిల్లీ ఉద్యమాన్ని చేరుకోవడం కోసం రైతాంగం, కార్మిక వర్గం, వ్యవసాయ కూలీలు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వీళ్ళు అహర్నిశలు పోరాడుతూ ఉన్నారు. తమ ఇంటిని, వాకిళ్ళని, పొలాలని, కూలి పనుల్ని, జీతాలని వదిలేసి ఈరోజు రోడ్డున పడి ఢిల్లీ నగర వీధుల్లో తమ నిరసన తెలియజేయడం కోసం బయలుదేరారు. ఈ బయలుదేరినటువంటి క్రమంలో రైతాంగాన్ని నిలిపివేయడం కోసం మోడీ ప్రభుత్వం అత్యంత క్రూరంగా వీళ్ళని అణిచివేయడం కోసం ప్రయత్నం జరుగుతూ ఉంది. రైతాంగం పైన రైతాంగం వస్తున్నటువంటి రోడ్లకి అడ్డంగా ఇనప మేకులు నాటించటం, వారు వస్తే జారి పడిపోవడం కోసం రోడ్లపైన నూనెలు, కందెన నూనెలని, జారిపోయే పదార్థాలని ఏర్పాటు చేయటం, వారిపైన రబ్బర్ బుల్లెట్లని వర్షం కురిపించటం, వాళ్ళపైన డ్రోన్ల సహాయంతో టియర్ గ్యాస్ని ప్రయోగించటం, ఇంకా రకరకాల ప్రయత్నాల్ని మోడీ ప్రభుత్వం సాగి వస్తున్నటువంటి రైతు ఉద్యమం పైన, రైతులపైన కర్కశంగా ప్రవర్తిస్తూ ఉంది. ఇదే కాదు, ఇటీవల కాలంలో సోనిక్ అస్త్రాలను కూడా రైతులపై ప్రయోగిస్తూ ఉన్నారు. గతంలో కారం కారపు నీళ్ళని రైతులపై కారం నీళ్లతో రైతులపై దాడి చేశారు. ఇప్పుడు సోనిక్ అస్త్రాలు ప్రయోగించడం వల్ల సాధారణంగా మనిషి చెవులు తొంభై డెసిబుల్స్ సౌండ్ని మాత్రమే వినగలవు, భరించగలవు. కానీ నూట అరవై డెసిబుల్స్ సౌండ్ని ఉత్పత్తి చేసేటటువంటి సోనిక్ సోనిక్ బాంబులను ఈ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ ప్రభుత్వం రైతులపై ప్రయోగిస్తూ ఉంది. వీటి సౌండ్ దాదాపు రెండున్నర కిలోమీటర్ల దూరం మేరకు పెద్ద మొత్తంలో సౌండ్ రిలీజ్ చేసుకుంటూ మనుషుల ఆరోగ్యాన్ని తీవ్రంగా గాయపరుస్తాయి. ఇప్పటికే వీటి ఫలితంగా, వీటి దుష్ఫలితాల వల్ల వందల మంది రైతాంగం గాయాల పాలయ్యారు, అనారోగ్యానికి గురయ్యారు. అయినా శత్రువులపై దాడి చేసినట్టు కేంద్ర ప్రభుత్వం భారతదేశ రైతాంగంపై దాడి చేస్తూ ఉంది. ఇది అత్యంత దుర్మార్గమైన చర్య. ఎందుకు రైతాంగం ఉద్యమం చేస్తూ ఉంది? ఎందుకు బీజేపీ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం రైతాంగాన్ని అణిచివేస్తూ ఉన్నారు? రైతులు ఏం కోరుతున్నారు? గత ఉద్యమ కాలంలో రైతులకు ఇచ్చినటువంటి హామీలని, ఎన్నికల కాలంలో రైతులకు ఇచ్చినటువంటి హామీలని అమలు చేయాలని కోరుతూ ఉన్నారు. కనీస మద్దతు ధరని చట్టబద్ధం చేస్తామని, చట్టం తీసుకొస్తామని చెప్పి ప్రభుత్వం ఆ రోజు మోడీతో సహా రైతాంగానికి హామీ ఇచ్చారు. ఈ రోజు కూడా దాన్ని చట్టబద్ధత చేయలేదు. కనీస మద్దతు ధర చట్టాన్ని చేయాలని చెప్పేసి రైతాంగం కోరుతా ఉంది. మరొక విషయం, రైతులందరినీ రుణ విముక్తులు చేస్తానని కేంద్ర ప్రభుత్వం హామీ ఇచ్చింది. రైతాంగాన్ని రుణ విముక్తుల్ని చేయాలి అని చెప్పేసి ఈ ఉద్యమం డిమాండ్ చేస్తూ ఉంది. పెంచినటువంటి పెట్రోల్, డీజిల్ ధరలను తగ్గించాలని చెప్పేసి ఈ ఉద్యమం డిమాండ్ చేస్తూ ఉంది. కూలీలు కనీస వేతనాలు పడిపోతూ ఉన్నాయి, నిత్యావసర వస్తువుల ధరలు తగ్గించాలని చెప్పేసి ఈ ఉద్యమం డిమాండ్ చేస్తూ ఉంది. కానీ మోడీ ప్రభుత్వం కోట్ల సంఖ్యలో ఉన్నటువంటి రైతాంగాన్ని, కూలీలని, కార్మికుల్ని పక్కన పెట్టి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరంలో రెండు లక్షల పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు కార్పొరేట్ కంపెనీలకి రాయితీలు ఇచ్చింది. ఉద్యమాలు చేసి మమ్మల్ని కాపాడండి మహాప్రభు అని చెప్పేసి ప్రభుత్వం పైన పోరాడుతున్నటువంటి రైతాంగాన్ని, కూలీలని కఠినంగా అణిచివేస్తూ కార్పొరేట్ కంపెనీలకు మాత్రం లక్షల కోట్లు దోచిపెడుతున్నటువంటి ఈ మోడీ ప్రభుత్వం యొక్క నిజ స్వరూపాన్ని ఈరోజు రైతాంగం యొక్క ఉద్యమం బహిర్గతం చేస్తూ ఉంది. కాబట్టి భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ దేశభక్తులుగా భావించే ప్రతి ఒక్కళ్ళు ఈ దేశ పౌరులైనటువంటి రైతాంగం, ఈ దేశానికి వెన్నుముకగా ఉన్నటువంటి కార్మిక వర్గం, ఈ దేశానికి రైతాంగంతో పాటు శ్రమించి ఆహార ఉత్పత్తులను ఉత్పత్తి చేస్తున్నటువంటి కార్మిక వర్గం కోరుతున్నటువంటి డిమాండ్లని అమలు చేయకోకుండా కేవలం ఈ దేశంలో ఉన్నటువంటి కొద్ది మంది కార్పొరేట్ కంపెనీలకు ప్రయోజనాలు చేయడం కోసం మోడీ ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి ఈ దుస్సాహసమైనటువంటి చర్యల్ని ఖండించాలని చెప్పేసి రైతాంగ ఉద్యమానికి మద్దతు ఇవ్వాలని, ఈ డిమాండ్ల సాధన కోసమే దేశవ్యాప్తంగా ఫిబ్రవరి పదహారో తారీఖున జరుగుతున్నటువంటి ఈ బంద్ను కూడా జయప్రదం చేయాలి అని చెప్పేసి కోరుతూ రైతు సంఘం చేస్తున్నటువంటి డిమాండ్లు ఏదైతే వ్యవసాయ ఖర్చులు ఉన్నాయో వ్యవసాయ ఖర్చుల్ని స్వామినాథన్ కమిషన్ సిఫారసులు ఇటీవల కాలంలో స్వామినాథన్ గారికి ప్రభుత్వం భారతరత్న ప్రకటించింది. ఇది చాలా సంతోషించదగ్గ విషయం. ఆయన గారికి భారతరత్న ఇస్తే సరిపోతుందా? ఆయన గారు స్వామినాథన్ గారు ఏవైతే వ్యవసాయ రంగంలో సిఫారసులు చేశారో ఆ సిఫారసులు చేయడానికి ప్రభుత్వం ముందుకు రావటం లేదు. ఇది దుర్మార్గమైనటువంటి చర్య. రైతుల కోసం రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరంలో జాతీయ కమిషన్ ఏర్పాటు చేశారు. ఈ జాతీయ కమిషన్ ఏం సిఫారసులు చేసిందో ఆ సిఫారసులను చేయడానికి ప్రభుత్వం ముందుకు రావట్లేదు. ఈ సిఫారసుల్లో ప్రధానంగా వ్యవసాయ ఖర్చులు విపరీతంగా పెరిగాయి. వాటిల్లో పెట్రోల్ డీజిల్ ధరలు పెరగడం వల్ల పెస్టిసైడ్స్, భూమిలో వాడేటటువంటి మందులు, ఎరువుల ధరలు విపరీతంగా పెరిగాయి. పైన వాడేటటువంటి ఫెర్టిలైజర్స్ విపరీతంగా పెరిగాయి. దుక్కి ఖర్చులు పెరిగాయి, విత్తనం ఖర్చులు పెరిగాయి, కూలీల ఖర్చులు పెరిగాయి, ప్రతి ఖర్చు విపరీతంగా పెరిగిపోయాయి. కానీ ప్రభుత్వం కనీస మద్దతు ధర ఇస్తానని చెప్పేసి చట్టం చేయడానికి ముందుకు రావటం లేదు. ఇది చాలా దారుణమైనటువంటి చర్య. రాష్ట్రాలు కొన్ని రాష్ట్రాలు రైతుల పరిస్థితుల్ని గమనించి తమ రాజకీయ ప్రయోజనం కోసమో ఇంకా ఏమైనా కావచ్చు, రైతులకి ఉచితంగా విద్యుత్ ఇస్తూ ఉంటే ఈ ఉచిత విద్యుత్తుని నిలిపివేసి కేంద్రం కార్పొరేట్ కంపెనీలు చేస్తున్నటువంటి వ్యాపారంలో విద్యుత్తును కూడా అధిక ధరలకు రైతులకు అమ్మాలని చెప్పేసి చూస్తూ ఉంది. ఇది చాలా అత్యంత హేయమైన చర్య. కేంద్ర ప్రభుత్వం రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేస్తానంటే ఉన్నటువంటి విద్యుత్ ధరలని, పెట్రోల్ డీజిల్ ధరలని, పురుగు మందుల ధరలని, విత్తనాల ధరలని, భూమిలో మందుల ధరలని, అన్ని రకాల ధరలని పెంచుతూ మద్దతు ధర ఇవ్వకోకుండా రైతులకి ఆదాయం ఏ విధంగా రెట్టింపు అవుతూ ఉంటుంది. కాబట్టి దీన్ని ప్రశ్నించినందుకు, దీనిపై గళమెత్తినందుకే ఇవాళ రైతాంగాన్ని తీవ్రమైనటువంటి కర్కశంగా అణిచివేస్తూ ఉంది. రైతాంగంపై జరుగుతున్నటువంటి కేంద్ర ప్రభుత్వం జరుపుతున్నటువంటి దాడిని ప్రతి ఒక్కరూ ఖండించాలి, రైతాంగానికి మద్దతుగా నిలవాలి. ఈ దేశంలో కార్పొరేట్ కంపెనీల కోసం మోడీ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఊడిగాన్ని ప్రతి ఒక్కళ్ళు ప్రశ్నించాలని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ రైతాంగానికి, రైతాంగ పోరాటానికి మా మద్దతుని తెలియజేస్తూ ఉన్నాం.